హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ శ్రీసారి. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఉదయాన్నే ఎటువంటి టెన్షన్ అనేది పడకుండా టమాటాలతోటి టమాటా చారు అనేది ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామండి. ఇంకా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగాల నేను హాఫ్ కేజీ టమాటాలు అనేవి తీసుకున్నానండి. వీటిని నీట్గా కడుక్కొని పెట్టుకున్నాను. తర్వాత ఈ టమాటా ముక్కలన్నిటిని మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఈ టమాటాలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నిటిని ఈ గిన్నెలో వేసుకుందామండి. ఇలా టమాటా ముక్కలన్నిటిని వేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ పోసుకుందామండి. నేను ఈ టమాటా ముక్కలకి రెండు గ్లాసుల వాటర్ అనేది పోస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలండి. టమాటా ముక్కలన్నీ ఉడికించుకోవాలి. చూశారు కదా, ఈ టమాటా ముక్కలన్నీ మునిగేంత వరకు వాటర్ అనేది పోసుకున్నాను. తర్వాత ఈ టమాటా ముక్కలన్నీ ఉడికిన తర్వాత, ఈ విధంగా ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇలా చల్లారిన తర్వాత చేతితోటే నేను టమాటా ముక్కలన్నిటిని స్మాష్ చేస్తున్నానండి. ఈ విధంగా పిసుకోవాలి చేతితోటే. ఈ విధంగా టమాటాలలో ఉన్నటువంటి రసం మొత్తం దీంట్లోకి వచ్చిన తర్వాత ఈ టమాటా చారుని వేరొక గిన్నెలోకి టమాటా ముక్కలు అనేవి పడకుండా చేయి అడ్డం పెట్టి ఈ విధంగా పోసుకోవాలండి. తర్వాత ఈ చారులో ఒక స్పూను కారము, ఒక స్పూను ఉప్పు, అదేవిధంగా గరం మసాలా అనేది వేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ చారు అనేది మసిలేంత వరకు ఉంచుకోవాలండి. అదేవిధంగా అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి కొద్దిగా, ఒక స్పూన్ అయితే వేసానండి నేను. తర్వాత టమాటా రసం అనేది చారు అనేది బాగా మసిలేంత వరకు ఉంచుకోవాలి. చూశారు కదండి ఏ విధంగా ఉడుకుతుందో టమాటా చారు అనేది. తర్వాత టమాటా చారు అనేది ఈ విధంగా మసిలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన వేరొక గిన్నెలోకి తాలింపు కోసమని వేరొక గిన్నెని పెట్టానండి నేను. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ముందుగా కచ్చపచ్చ దంచేసుకున్నటువంటి ఎల్లిపాయలను, అదేవిధంగా పచ్చిమిర్చిని వేసుకున్నానండి. తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోనే మూడు నాలుగు ఎండు మిరపకాయలు వేసుకుంటున్నానండి నేను. తర్వాత అదేవిధంగా అర స్పూను జీలకర్ర వేసుకున్నాను. తర్వాత అర స్పూను పసుపు కూడా వేసుకున్నానండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి టమాటా చారులోకి ఈ పోపు అంతటిని వేసుకోవాలండి. తర్వాత ఈ టమాటా చారునంతటిని ఒకసారి గరిటెతోటి కలుపుకోవాలి. చూశారు కదండి, ఎంతో ఈజీగా టమాటా చారు అనేది రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.